మాకు ముఖ్యంగా ఉంటాయి.
Sir, Bhavitha sir, news three sixty. Bhavitha, news three sixty sir. Sir, Congress party news three sixty channel. Congress party అధికారంలోకి రాగానే ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ రోజు ప్రమాణ స్వీకారం చేస్తుంది. ఆ రోజే రుణమాఫీ చేస్తుంది రైతులకు. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా రెండు లక్షలు తీసుకోండి అని చాలా సందర్భాలలో చెప్పారు. అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఇక్కడ సైడు బ్యాంక్ అధికారులు రైతుల దగ్గరికి వెళ్ళి మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం రాలేదు రాలేదు మీరు ఖచ్చితంగా తీసుకున్నటువంటి అప్పు కట్టాలి అని చెప్పేసి రైతులను వేధిస్తుంటే, అటు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వం పట్టించుకోకుండా అధికారంలోకి వచ్చినటువంటి నాలుగు నెలల నుంచి కూడా నాలుగు అంశాలను తెరపైకి తీస్తూ పబ్బం గడుతుంది అని చెప్పి పబ్బం గడుపుకుంటుందని చెప్పేసి కొంతమంది నాయకులు అంటున్నారు. మొదటి నెల శ్వేతపత్రంతో గడిపిర్రు, రెండో నెల గొర్రెల స్కామ్ అన్నారు, మూడో నెల మేడిగడ్డ అన్నారు, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో అంటున్నారు. రైతుల పైన దృష్టి పెట్టకుండా, పాలన పైన దృష్టి పెట్టకుండా ఎందుకు అంటున్నారు అని.
భవిత గారు, మీరు చెప్పిన అంటే పాలన పైన దృష్టి పెట్టకుండా ఫోన్ ట్యాపింగ్ గురించి, మేడిగడ్డ గురించి మాట్లాడుతున్నారు అన్నారు. సరే, మేము రుణమాఫీ గురించి డెఫినెట్గా మాకు క్లారిటీ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మేము రుణమాఫీ చేయబోతున్నాం. రుణమాఫీ అనేది మొదటి వంద రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు, రుణమాఫీ చేస్తామని చెప్పాము, డెఫినెట్గా చేస్తాం. సరే, ఆర్థిక పరిస్థితులు వెసులుబాటు చేసుకొని దానికి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. ఈ ఎన్నికలు కూడా అయిన తర్వాత దానికి సంబంధించి స్పష్టమైనటువంటి విధానపరమైన నిర్ణయం కూడా ప్రకటిస్తాం. ఇక మిగతా అంశాలు మేడిగడ్డ గురించి మాట్లాడుతూ ఉన్నారు, శ్వేతపత్రం గురించి మాట్లాడుతూ ఉన్నారు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఇది మాకు సంబంధించింది కాదు, మా ఒక్కళ్ళకి సంబంధించింది మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి సంబంధించింది ఇది. మేడిగడ్డ కుంగిపోవటం అంటూ జరిగితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు పైసా కూడా అందులో ఉంది. చివరికి వంద రోజులు పనికి పోయి ఉల్లిగడ్డ, పప్పు, చింతపండు కొనుక్కొని ఇండైరెక్ట్ ట్యాక్స్ జిఎస్టీ ద్వారా వాడు కట్టిన పన్ను కూడా అందులో ఉంది. సో ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రతి పైసా అందులో ఉంది కాబట్టి డెఫినెట్గా ప్రజల సొమ్ము అది. రూపాయి రెండు రూపాయలు కాదు, అది లక్ష కోట్ల దాకా ఉంది దాంట్లో.